ఖేల్ షురూ. రచన సమ్మెట ఉమాదేవి. ఏందులా అసలు గాంచునకే కరువు వచ్చి అందరు బాధపడతా అంటే ఒక్కసారే నలుగురు మనుషులు చచ్చేటందుకు మీకు గంతగనం గాంచునూనె ఏడ దొరికే? నాకైతే సమజైతలే. అను సత్యక్క అను, మా కర్మగాలి మేము చచ్చిపోవాలనుకుంటే గది కూడా నీకంత జోకు లెక్క అయిపోయే. చీ, జోకు కాదు. అంతగనం కోరి కోరి చచ్చిపోవాలని చూస్తే ఆయనత సగమే గాలితే అటు బతికినట్టు కాదు, ఇటు చచ్చినట్టు కాదు. అదెంత తక్లీబు. గందుకే గాంచునూనె పురాగా దొరికిందా లేదా అని అడుగుతాన్నా గంతే. చీచి, పాడు బతుకు, నీకు కూడా గింత అల్కంగా అయిపోయినా. అయ్యో రామా, అల్కంగా ఉడు కాదు. అసలు మీరు చెయ్యాలనుకున్నదేమన్నా తక్కువ పనా? బతుకుడు అంటే ఎట్లన్నా బతకొచ్చు గాని చచ్చిపోవాలంటే ఎంత ధైర్యం ఉండాలి. అదిగాక ఎవరన్నా చచ్చిపోవాలనుకుంటే ఒక్కలే చచ్చిపోదాం అనుకుంటారు. మీరు మొత్తం అందరు ఒక్కసారే చచ్చిపోవాలనుకున్నారు. గదేమన్నా చిన్న విషయమా? అసలు ఎంత మెచ్చుకోవాలి మిమ్మల్ని? సత్యమ్మ అట్లనగానే గొల్లుమంటూ ఏడ్చేసింది మల్లమ్మ. ఆ వెంటనే వెక్కిళ్ళు పడుతూ రాగం కలిపారు కూతుళ్ళు రాజమ్మ, యశోద. మల్లేష్ అయితే సత్యమ్మ వంక పౌరుషంగా చూస్తూ నుంచున్నాడు. కొద్దిసేపు సత్యమ్మ ఏమీ మాట్లాడలేదు. తర్వాత ఆమెకు కూడా దుఃఖం ఆగలేదు. ఆమె ఏడుస్తూనే, అరే మీరెందుకు ఏడుస్తున్నారు? మీరు గిట్ట చచ్చిపోతే చుట్టాలు పక్కాలు, నేను, నా మగడు, మా పిల్లలం అందరం వచ్చి అయ్యో మా ఊళ్ళంతా చచ్చిపోయిండ్రు దేవుడా రాముడా అనుకుంటా మేమంతా ఏడ్చేటోళ్ళం కదా. కర్మలైనాక ఉన్న గాయంత ఇల్లు జాగా అమ్ముకొని పంచుకునేటోళ్ళం. గంతే కేల్ కథం. సీ మీ బతుకుల మన్నువాడా అని ఎవరన్నా ఇంకొకరిని తిడతారు. మీరేమో సీ మా బతుకుల మన్నువాడా అని మీకు మీరే తిట్టుకున్నట్టున్నారు. ఇక ఏడ్చింది చాలు గాని హైదరాబాద్ నుండి గింత ఎండలలా తిప్పలు పడి వచ్చిన షర్బతులు ఇయ్యకుంటే పోని గింత చాయన్న దాపరా ఏంది? అయ్యో సత్యక్క ఉండు, ఈ ఏడుపులల్లా నీకు చాయ్ కాదు కదా నీళ్లు కూడా ఇయ్యలే. ఆమె అంటుండగానే రాజమ్మ కుండలో నుండి మంచినీళ్ళు తెచ్చిచ్చింది. యశోద చాయ్ పెట్టడానికి వెళ్ళింది. సాయంత్రం అయ్యింది. వాతావరణం చల్లబడింది. ఆవేశాలు, ఉద్వేగాలు, దుఃఖాలు ఉపశమించి అందరూ వేప చెట్టు కిందికి చేరారు. అప్పటిదాకా వాళ్ళందరినీ దెప్పిన సత్యమ్మ వాళ్ళను అనునయంగా చేరదీసి ధైర్యం చెప్పి దగ్గరకు తీసింది. మల్లమ్మ, నాది కూడా తప్పే.
ఎప్పటినుంచో ఒకసారి వచ్చి మిమ్మల్ని చూసిపోదాము అనుకున్నా గాని నాకు తీరనే లేదు. నడమ నడమ నేను మీ బావ వచ్చుంటే ఎట్లుంటుండెనో. మీరు నమ్ముండ్రి నమ్మకపోవుండ్రి, మా మరిది పోయిండు కదా అని మిమ్మల్ని ఏనాడు మర్చిపోలేదు. నాకేమో ఆరిండ్లల్లా పనులాయే. ఒక్క దినం నాగా పెడితే ఆరుగురు తిట్టుకుంటారు. మీరు మస్తు తక్లీఫ్లున్నారని తెలిసినా గాని గిట్లా ఎవలన్నా వచ్చి మీ మంచి చెడు అరుసుకోకుండుంటే మనసు కలకలామంటదని నాకు గుడిరికే. అందరికంటే పెద్దదా అన్నయ్యి నడుమ ఒక్కసారన్నా రాకపోడు నా తప్పే. మా పెద్ద యారాలు యారాలే గాని మా అమ్మ తీరు కాదు కదా అని నన్ను ఎంత తిట్టుకున్నావో మల్లమ్మ. సి అట్లనకక్క, మా కర్మకి ఏడుసుకున్నాం గాని ఒకళ్ళని అనేదేమున్నది. గింత కాదు గాని అసలేమాయా మీకు జర చెప్పుండ్రి. అరే భగవంతుడు మనకు జలమనిచ్చింది సక్కంగా బతకనీకి, గంతేగాని నడమంత్రాన ఆపేటందుకు కాదు. కష్టం సుఖం లేకుండా జిందగినే లేదు. సకులం ముకులం వేసుకొని కూసుంటే సకినాలు వండలేదు. దేనికుండే కష్టం దానికుంటది. కష్టపడాలే, బతికి చూపించాలే, గంతేగాని సచ్చే ఆలోచన చెయ్యకూడదు. వేప చెట్టు కింద అందరినీ కూర్చోబెట్టుకుని సత్తెక్క కాసేపు ఉరుములురుముతూ కాసేపు బుజ్జగిస్తూ గీతోపదేశం చేస్తున్నది. మల్లమ్మ, రాజమ్మ, యశోద, మల్లేష్ ఇన్నాళ్లు తాము ఎన్నెన్ని ఆర్థిక సమస్యలు చిక్కుకున్నది, అప్పుల వాళ్ళు తమను ఎట్లా అవమానించింది, వచ్చినదంతా వడ్డీలు కట్టుకుంటూ సరైన తిండి తిని ఎన్నాళ్లయింది, అన్ని విషయాలు చెప్పుకొచ్చారు. మధ్యలో మల్లమ్మ కూతురికి కడుపు నొప్పి వచ్చి ఆసుపత్రుల చుట్టూ తిరగాల్సి రావటం, ఆమెను చూసుకోవడంలో పడి కూలి డబ్బులు కూడా రాక ఇబ్బంది పడ్డ సంగతి గురించి చెప్పారు. అటు తర్వాత అనుకోకుండా మల్లమ్మ తల్లి చనిపోవటం, ఆమె అన్నదమ్ములు ఆస్తుల కోసం గొడవలు పడి వీళ్లను నిరాదరించటం, ఇల్లన్నా అమ్ముదామంటే కాగితాలు తాకట్టులో ఉండడం, ఇలా ఎన్నెన్నో చెప్పుకొచ్చారు. అరే మల్లేషు, ఇవి కష్టాలు కాదని నేను అనను గాని మీరు ఈడ ఒంటరోళ్ళు అయిపోయి ఇవన్నీ మీకు ఇంకింత భరించలేని కష్టాలు లెక్క కొడుతున్నాయి. దీనికన్నా చచ్చిపోవడే నయ్యమని మీకు అనిపించింది. మల్లమ్మ, మీ చెల్లెలు ఆశమ్మ ఫోన్ చేయకుంటే, ఆమె తన పెనిమిటితో వచ్చి అడ్డం పడుకుంటే మీ సంగతి ఏమైపోతుండే. సత్తెక్క ముఖం కొంగులు దాచుకొని ఏడ్చింది. కాసేపటికి తేరుకొని, గిట్ల కాదు గాని ఏది ఉంటే గదే కలిసి తిందాం, బతకలేకుంటే అప్పటి సంగతి అప్పుడు చూద్దాం, ఎందుకు అని అనకుండా అందరు నాతో ఇక హైదరాబాద్కు బయలుదేరండి. మర్నాడు అందరినీ తీసుకొని హైదరాబాద్కు ప్రయాణమైంది సత్తెక్క.
అందరూ ఎంత మంచి చదువులు చదువుకుంటూ మంచిగా పైకొస్తున్నారు. నా నసీబ్ చూసినావా పెద్దవ్వా ఎట్లా పాడైందో. ఆయంత టెన్త్ అన్నా పాస్ కాకుంటే ఎంత ఇజ్జత్ అనిపిస్తుందో తెలుసా? మల్లేష్ కళ్ళలో నీళ్లు తిరిగాయి. అంతా మంచిగుండి మంచి చదువులు చదువుకొని మంచి కొలువులు చేస్తే మంచిదే కొడుకా. కానీ ఏం చేస్తాం, నువ్వు పది దినాలు బడికి పోతే ఇరవై దినాలు పనికి పోయినావు. ఇల్లు గడవకనే బడికి పోకపోవుడు. గది సరేగాని సత్తెక్క రమ్మంటే అచ్చినం, ఎంత మంచి కొలువులు ఇప్పిస్తుందో అనుకునేరు. ఉన్న ఊర్లో వెళ్ళకనే ఇంకొక ఊరికి వచ్చినాం. గసొంటప్పుడు ఏ పనైనా చేయబడుతుంది. గీ పని గా పని అని నామోషికి పోతే బొత్తకెళ్ళదు బట్టకెళ్ళదు. గది మాత్రం యాది మరవద్దు. సి గట్లంటమా, నువ్వు కన్న తల్లోలే మమ్మల్ని పిలిపించిందే ఎక్కువ. ఎట్లయినా తిప్పలు పడి గా అప్పులు తీర్చుకోవాలి. గంతే పెద్దవ్వా, పెద్ద ఆశలు లేవు. గీ సిటీలల్లా అందరిళ్ళల్లా మిషన్లే ఉంటాయి. ఇక మాకు పనులేడ దొరుకుతాయి అనే రంది పడతాన్నాం రాజమ్మ అన్నది. అందరు గిట్లనే నీ లెక్కనే సిటీలలో అన్ని మిషన్లు అయినాయి, ఇక మనుషులతో పనే ఉంది అని అనుకుంటారు. నిజానికి ఇలా పైసలుంటే చాలు, ఏ వస్తువు అయినా అర్ధ గంటలు కొనుక్కొచ్చుకుంటున్నారు. కానీ మనుషులకు మనుషులే దొరుకుతలేరు. ఏ ఇంట్లో చూడు ఒక మనిషి దొరికితే మంచిగుండు అన్న ముచ్చటే. అరే బజాట్లకు ఒక్కొక్క కొత్త వస్తువు వస్తా అంటే మనుషులకు వాటిని కొనుక్కోవాలన్న కాయిష్ పెరుగుతాండే. బట్టలు ఉతికేటందుకు మిషనాయే, పిండి రుబ్బేటందుకు మిషనాయే, గడ్డం గీసుకునేటందుకు మిషనాయే, నెత్తికి పోసుకున్న జుట్టు ఆరేటందుకు కూడా మిషనేనాయే, గా జుట్టును రింగు రింగులు దిప్పుకుంటా ఆరబెట్టుకునేటందుకు కూడా మిషనాయే, ఉన్న రింగుల జుట్టు కొయ్య జుట్టు తీరు చేసుకునేటందుకు కూడా మిషనేనాయే, తీర్ల తీర్ల టీవీలాయే, తీరొక్క ఫోన్లాయే, ఇంటి నిండా మస్తు సోఫాలాయే, టేబుల్లాయే. మరి ఇవన్నీ కొనుక్కోను మస్తు పైసలు కావాలి. పైసలు సంపాదించాలంటే పెద్ద పెద్ద చదువులు కావాలి. ఆ చదువులు ఇంకొక దేశంలో చదవాలి, ఆ కొలువులు ఇంకొక దేశంలో చెయ్యాలి. అందుకే ఆడోళ్ళు మగోళ్ళు పెద్ద పెద్ద కొలువులు చేసుకుంటా పిల్లగాలను చదివించుకుంటాను. ఇట్లా అందరు చదువుడేనాయే, కొలువులు చేసుడేనాయే. మరి పనులు చేసేది ఎవరు? ఇగ్గో గసంటోళ్ళ పనులు చేసేది మనమే. సత్తెమ్మ వేప చెట్టు కింద కూర్చొని అట్లా మాట్లాడుతుంటే అక్కడ కూర్చున్న వాళ్ళందరికీ గీతోపదేశం చేస్తున్న శ్రీకృష్ణునిలా కనపడసాగింది. మీరు అయ్యో మా గిట్ట ఆఫీసులలో పనులు చేసే చదువులు లేవు, గంతగనం పనితనం లేదని బాధపడే అవసరమే లేదు. కార్ఖానాల పనులుంటాయా, ఇల్లు కట్టే పనులుంటాయా అన్న రందే వద్దు. అందరు బడాబాబులుండే చోటని అపార్ట్మెంటలు అంటారు. మన సొంటోళ్ళు నాలుగు కుటుంబాలు వచ్చి ఈడ ఉన్నామంటే ఎన్ని తీర్ల పనులు దొరుకుతాయో చెప్తా ఇనుండ్రి. అందరూ చెవులు రిక్కించి వినసాగారు. ఒక్కొక్కప్పుడు ఒక్కొక్కళ్ళ ఇంట్లో నలుగురు ఐదుగురు పిల్లలు ఉండేటోళ్ళు. వాళ్ళని సాకనీకి అమ్మమ్మ, నాయనమ్మ, తాత అందరు ఉండేటోళ్ళు. ఇప్పుడు మొగడు పెళ్ళాము, వాళ్ళిద్దరు వాళ్ళకిద్దరు గంతే. గిసొంటిళ్ళలోనే పని పట్టాలి.
ఆ నలుగురే ఉండే ఇళ్లల్లో పనేముంటదక్కా? ఆశమ్మ అనుమానం. నలుగురే ఉంటారు కాబట్టే పనుంటదే చెల్లెలా. గా శివసాయి అపార్ట్మెంట్లా ఒక ఇంట్లో అమ్మా నాయన కొలువుకుపోతారు. గా పిల్లగాళ్ళు బడి నుంచి వచ్చినాక వాళ్ళకు పాలు కాసి బోనవిటాలు కలిపిపోయాల. వాళ్ళ ట్యూషన్ సార్ వస్తాడు, ఆయనకి చాయ్ పోయాల. ఆయన ట్యూషన్ చెప్పినంతసేపు ఒకరు ఇంటిని పిల్లగాళ్లను కావలి గాయాల. వాళ్ళు ఆఫీసులో నుండి వచ్చే వరకు ఆడనే ఉండి రావాల. పిల్లలకు పాలు పోయొచ్చు, సార్కు చాయ్ పోయొచ్చు. ఈ ఇంటిని పిల్లల్ని నమ్మకంగా చూసుకునే మనుషులు ఏడ నుంచి వస్తారు? ఎవరైనా నమ్మకంగా ఉండే మనుషుని చూడు సత్యమ్మా అని అంటదా అమ్మ. ఇంకొకళ్ళ ఇంట్లో పెద్ద మనిషికి పెయ్యి మంచిగుండదు. డాక్టర్ మందులిస్తాడు, టయానికి గా మందులు ఎవరేయాలా? వాళ్ళకి ముఖం గడికిపిచ్చుడు, పెయ్యి దుడుసుడు, పక్కలు మార్సుడు, అన్నం తినిపించుడు, ఒకటికి రెండుకు చూసుడు. ఇసొంటోళ్ళ అవసరమైతే మస్తు ఉన్నది. ఇసొంటోళ్ళ పనుల కోసం అయితే మనుషులను పంపే ఆఫీసులు కూడా ఉన్నాయంట. వేలకు వేలు పూసిన సుత నమ్మకమైన మనుషులు దొరుకుతలేరు, పనిమంతులు దొరుకుతలేరు అని అంటాండ్రు. అయ్యో అక్క, గసొంటి పెద్ద మనుషులకు చేస్తే పుణ్యమే వస్తుందక్క. పాపం చూసే మనుషులు లేక గింత కిరికిరైతందా? మనుషులు లేక కాదు మల్లమ్మ, పై చదువులు చదువుకుంటా కొందరు, పెద్ద పెద్ద కొలువులు చేసుకుంటా కొందరు, ఎప్పుడు చూసినా ఉరుకుతున్నట్టే ఉంటారు. ఆడోళ్ళు మగోళ్ళు కొలువుకు పోవుడే కదా. ఇక ఈ నడుమ రాత్రి కొలువులు కూడా చేస్తున్నారు. ఇక వాళ్ళకైతే రాత్రి పగలు లెక్క, పగటేలా రాత్రి లెక్క. ఇళ్ళ పనులు చేసుకోలేకపోతున్నారు. కొందరు ఇళ్లలో మనుషులు ఉంటారు కానీ వాళ్ళు పనులే చేయలేరు. ఒక అమ్మకు చిన్న వయసులోనే పెద్ద పెయ్యి. పాపం మోకాల నొప్పులతోటి ఏం బాధపడ్డా పడుతున్నది. ఆమెకి కూరగాయలు కోసియాలా, బియ్యం గడిగి కుక్కర్లో పెట్టాలా, కూరగాయలు కొనుక్కొచ్చి ఇయ్యాలా. ఇక ఆమె ఏది చెప్తే గది చెయ్యాలనుకోరాదు. అయ్యో వాళ్ళ ఇంట్లో వేరే మనుషులు లేరా అక్క? ఉన్నారు. వయసులో ఉన్న ఒక అమ్మాయి చెవుల వైర్లు పెట్టుకొని పాటలు వినుకుంటా సోపతోళ్ళతోటి ముచ్చట్లు పెట్టుకుంటా తిరుగుతుంది గాని గిలాసడు మంచినీళ్ళు ఆమె ముంచుకోదు, ఇంకొకలకు ముంచియ్యదు. ఇక ఆమె కొడుకు పాటలు పెట్టుకొని డాన్సులు ఆడతాడు, దోస్తులతోని బండ్ల మీద ఇయ్యర వయ్యర తిరుగుతాడు. ఆయన ఏది కావాలంటే అది ఎమ్మటినే కొండ మీద కోతినైనా తెచ్చి ఇయ్యాల్సిందే. దేవుడా గదేమి చిత్రమో, పగలు ఏ పన్నెండింటికో రెండింటికో లెగుస్తారు, రాత్రిళ్ళు ఒక్కటైనా వండరంట. ఇక గీతమ్మ తల్లి ఇదంతా చెప్పి ఏం బాధపడినా బాధపడుతుంది. అమ్మకు మోకాల నొప్పులంటే కప్పు చాయ్ పోసి ఒక గోలియ్యరు గాని గదేందో అవ్వారియు అవ్వారియు అనుకుంటా గా ఫోన్లలో ఏమి సొల్లు సోదు చెప్పినా చెప్తారు. నాకైతే రెండు బీగ బుద్ధి అవుతుంది గాని గా తల్లికి మాత్రం ఏడ నుంచి వస్తుందో గంతగానం ఓపిక. వాళ్ళకు టిఫినీలు చేస్తుంది, పండ్ల రసాలు చేసిస్తుంది, తాపతాపకు రెండు సార్లు చాయ్లు కాఫీలు పెట్టిస్తుంది. గా ఈ చిత్రపోల ఇంటికి నేను పోను పెద్దవో రాజమ్మ అన్నది.
నీకు ఓపిక తక్కువ గాని గా ఇల్లు నాకు అప్పచెప్పు పెద్దవ్వా యశోద అన్నది. ఓరే మల్లేషు, నీకైతే జబర్దస్త్ ఇల్లు ఒకటి చూపిస్తారా. ఒక అమ్మకి అత్తకి కూడుపెట్టుడు ఇష్టం లేదు గాని కుక్కలని ఏమో సాకుతుందిరా. ఆమె ముందు కుక్కలను కుక్క అన్నవో నీ పని అయిపోతుంది కొడుక. గా కుక్కలు గామె పిల్లలట. గామె మాట్లాడే కుక్కల భాష ఇంటే మత్తి పోవుడే. దీరు కమాన్ బాయ్ అంటది, my darling అంటది, my son అంటది, మీ డాడీ అచ్చిండురా అంటది. ఆ డాడీ ఎవరనుకున్నావు? గమె మొగడే. గీమేమో మమ్మీ, ఆయనేమో డాడీ. అందరూ కిసుక్కుని నవ్వారు. గట్ల నవ్వకుండ్రి, ఇప్పుడు ఆమె సన్నుకు ఇంకొక దోస్తు గన్ను తెచ్చుకున్నది. అదే ఒక కుక్క సోపతికి ఇంకో కుక్కను తెచ్చుకున్నది. ముద్దు ముద్దు మాటలైతే బాగానే మాట్లాడుతున్నది గాని మాట్లాడినట్టు కాదు కదా వాటికి సేవలు చేసుడు. వాటికి తానాలు పోయాలే, తిండి పెట్టాలే, ఒకటికి రెండుకి దిప్పుక రావాలే. సత్యమ్మ నీకు నాలుగు వేలు ఇస్తా పనికి రా అన్నది. నాకు కూడా పిల్లల చదువులకు వెళ్తాయి అని పోదాం అనుకున్నా. కానీ సి యాడంటే ఆడగా కుక్కల జుట్టు, అది చేతులు ముతురు నాకుడు, గవి గట్ల సోఫాలల్లా మంచాలల్లా వండుకొనుడు, గామె గార్వాలు చూసి నాకైతే వాంతికి వచ్చినట్లయి నేను చేయనమ్మా అన్నా. మల్లేషు, నిన్ను వాళ్ళ ఇంట్లో కుక్కల పనికి, తోట పనికి, కారు గడిగే పనికి పెడతా. దేనికి దానికే పైసలు మాట్లాడతా. అన్ని కలిపి ఏడెనిమిది వేలు వచ్చేటట్టు మాట్లాడదాం. సరే పెద్దవా. ఒరే మల్లేషు, గా కుక్కల పేర్లు బాగా నేర్చుకో. వాటిని ఆమె ముందు మస్తు పొగుడు. ఇక ఆమె నిన్ను ఇడిసి పెట్టదు. అచ్చిన పైసలతో మాపటేలా కంప్యూటర్కు పోవచ్చు సత్యమ్మ సలహా ఇచ్చింది. మల్లమ్మ, నువ్వు జొన్న రొట్టెలు ఎంత పల్చగా చేస్తావో, నీ లెక్క నాకు రాదు. సాయంత్రం రెండు మూడిళ్లల్లా జొన్న రొట్టెలు చేసే పనికి పోతావా మళ్ళా? ఏ ఊకో అక్క, మన రొట్టెలు మోటు కాదు, గీ సిటీలోలు తింటరా? రొట్టెలు మోటు కాదు మల్లమ్మ, ఇవాళ రేపు గీ ఎరువుల తిండి తిని అందరూ మోటుగైపోతున్నారు. డాక్టర్లేమో బరువు తగ్గాలే అంటారు. ఇక వీళ్ళేమో రాత్రిళ్ళ జొన్న రొట్టెలు గోధుమ రొట్టెలు తింటున్నారు. అవి చేసే ఓపిక లేక మనుషులను పెట్టుకుంటున్నారు. బరువు తగ్గాలంటే వాకింగ్కి పోవాలి పెద్దవా మల్లేష్ అన్నాడు. పోతారు కొడుక, పెయ్యలువని వాకింగులు మస్తు చేస్తారు. ఒకలకు నలుగురు చేరి వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు చెప్పుకుంటా ఈగ చస్తదా దోమ చస్తదా అన్న తీరు పెయ్యలవకుండా వాకింగులు చేస్తారు. ఇంకేం తగ్గుతారు? ఇక రొట్టెలు తింటే బాగా బరువు తగ్గుతారని వాళ్ళు అనుకుంటారు. వాళ్ళు అట్లనే అనుకోవాలి కొడుక. మన సొంటోళ్ళకు నలుగురికి పనులు దొరుకుతాయి. ఇక దొడ్డుగున్నా బక్కగున్నా పాడుపడ్డ చక్కెర బీమార్లు వస్తున్నాయి. ఇక వాళ్ళు కూడా మాపటేలా రొట్టెలు తింటున్నారు. ఇల్లు చూడంగానే వాళ్ళు బాగా ఉన్నోళ్ళ, మంచిగా పైసలు ఇచ్చేటోళ్ళ, కంజుషుగాళ్ళ సమజ్ అయిపోతుంది. జర మంచిగా పైసలు ఇచ్చేటోళ్ళని చూసుకొని మూడు ఇళ్ళల్లా రొట్టెలు చేసే పనులు చేస్తున్నా నేను. ఇగో గింతమంది అడిగిండ్రు నీ తీరు రొట్టెలు చేసేటోళ్ళని చూడవ్వా అని. పోయి మాట్లాడుకుందాం మల్లమ్మ, వాళ్ళ అవసరాన్ని బట్టి మనం మంచిగా పైసలు అడుగుడే.
చేస్తా తీ సత్తెక్క, కష్టపడుడేమున్నది, మనం రోజు చేసుకునే పనులే కదా ఇవి. ఏదో ఒకటి చేసి అప్పులు తీర్చి గీ మల్లమ్మ ఎవ్వలను మోసం చేసేది కాదు అనుకోవాలి. ఇంటి మీద అప్పు తీర్చి బిడ్డలకు గా ఇల్లు నిలపాలే అక్క. అంత మంచిగా అయితే తీ మల్లమ్మ, నువ్వేం రందిపడకు. ఒక రెండు మూడు దినాలల్లా ఎవరు చేసే పనుల వాళ్ళని పెడతా. ఒకటే యాదకుంచుకోండ్రి, ఏ ఇంటికి పోయినా ఇమాందారు తీరు పని చేసుకోండ్రి. కొందరు ఇళ్ళల్లా గవేందో కెమెరాలు పెట్టుకుంటారు. మనం దేనికన్నా ఆశపడి తీసినామనుకో, మనం పోయినాక గా కెమెరాల చూసి మనల పొట్టు పొట్టు కొట్టి టాణాలు పెట్టిస్తారు. చీ, గట్ల చేస్తామా? గట్ల చేసేటోళ్ళు ఉంటారు కాబట్టే వాళ్ళ జాగ్రత్తలల్లా వాళ్ళు ఉంటారు. ఇక కొందరికైతే యమ సోది కావాలి, వాళ్ళింటి ముచ్చట వీళ్ళింటి ముచ్చట చెప్పాలి. రేపు ఎటు పోయి ఎటొచ్చినా మిమ్మల్ని ఇరికిస్తారు. అందుకే ఎవ్వలేమడిగినా నాకు తెలియదమ్మా అనాలి. అక్కడికే ఖేల్ కథం. గంతేలే సత్తెక్క. ఇక గా రేఖమ్మ ఇంట్లో ఆడోళ్ళు మొగోళ్ళు పెద్దోళ్ళు అందరూ చిన్న చిన్న లాగులేసుకొని చేతులు లేని అంగీలేసుకొని తిరుగుతారు. నోరెళ్ళ పెట్టి చూసేరు. వాళ్ళు చిన్న చెడ్డీలేసుకున్నా ఏడు గజాల చీరలు కట్టుకున్నా మీకు అవసరమే లేదు. మీ పని మీరు చూసుకొని రావాలి, గంతే. సమజైందా రాజమ్మ? వామ్మో, మొదలే చెప్పినావు కాదు పెద్దవా, లేకుంటే నేను వాళ్ళ ముందే నాగేదాన్నో ఏమో. ఇక నవ్వతి అనుకుంటూ ఒకటే నవ్వసాగింది యశోద. గా సురేష్ సారింట్లా మగడు పెళ్ళాం ఏందే అంటే ఏందిరా అనుకుంటా మస్తు లొల్లిలు పెట్టుకుంటారు. దేవుడా ఇజ్జత్ అనిపించే మాటలు అనుకుంటారు. పని చేసుకునే మీరు అసలు చెవిటోళ్ళ తీరు ఏమి వినబడనట్టే ముఖం పెట్టుకొని మీ పని మీరు చేసుకొని ఇవతలపడాలి. సమజైందా? గట్లనే పెద్దవ్వా, లేకుంటే ఆడ మా ఖేల్ కథమైతది. ఖేల్ కథం కాదుల్లా, మన ఊర్లో మనం మన ఖేల్ కథం చేయబోతా అంటే గట్ల కాదని ఈడ ఖేల్ షురూ చేపిస్తున్నది సత్యక్క. అమ్మయ్యా, గది జర సోంచాయించి సమజ్దార్ తీరు నడుచుకున్నారంటే ఇక శంషేరుగా బతకచ్చు. సత్తెమ్మ తన వారందరితో కలిసి చుక్కలు రాలినట్టు సంబురంగా నవ్వింది.